Welcome to Sri Lakshmi ground water detectors.
చెప్పండి, మీ పేరు చెప్పను.
నా పేరు దాదన్న.
ఏ ఊరు?
గుడిబండ.
మండలం?
అడ్డాకుల.
జిల్లా?
మహబూబ్నగర్.
ఎన్ని ఎకరాల భూమి ఇదంతా?
ఇది మొత్తం అందరు వెంటనా.
నీ ఒక్కంది?
నాది 3 ఎకరాలు.
3 ఎకరాల్లో మనం ఎన్ని పాయింట్లు ఎన్ని తోలు చెక్ చేసినాం?
మూడు నా ఏడుతో చెక్ చేసిన.
5. 5 తోలు చెక్ చేసి మొత్తం 9 పాయింట్లు పెట్టినాం.
9 పాయింట్లు పెట్టిన.
ఆ పాయింట్లు మంచిగా గుర్తుపెట్టుకో నేను చెప్పినట్లు.
సరే.
ఇంతవరకు ఎన్ని బోర్లు వేసినావు?
ఇంతవరకు ఏడేసిన.
ఏళ్ళ ఇప్పుడు ఏమన్నా నడుస్తున్నాయా?
ఏ ఒక్కటి లేదు.
ఒక్కటి కూడా లేదు.
ఒక్కటి
ఇప్పుడు ఇంతవరకు నీ భూమిలో ఒక్క bore కూడా నడుస్తలేదు.
నడుస్తలేదు.
అందుకే మమ్మల్ని పిలిపించుకుని ఒకసారి చూపించుకొని మంచిగా ఉంటే వేయించుకుందామని చూసి 2 రోజుల్లో నీకు రిపోర్ట్ పెడతా.
సరే.
మంచిగా ఉంటేనే వేసుకుందు. నిన్న వర్షం పడుతుంది అని వెళ్ళిపోయినాం, మళ్ళీ ఈరోజు వచ్చినాం, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. అయినా ఆ 2 పాయింట్లు చెక్ చేసినాం. మొత్తం 2 రోజుల్లో నీకు రిపోర్ట్ చెప్తా. పాయింట్లు అయితే మంచిగా గుర్తుపెట్టు.
సరే.
ఇప్పుడు ఎన్నో పాయింట్లు పెట్టినావా అది? హలో,
చెప్పాను బాబు.
ఎన్నో పాయింట్లు పెట్టినావు?
అదే మూడో పాయింట్లో నీకు చెప్పిన దాన్ని పెట్టినా.
అదే 3 ఇంకోటి 7 ఏడో ఏదో చెప్పింటి కదా.
ఆ మూడో పాయింట్ నీకు చెప్పిన పాయింటే పెట్టినా నేను. మా పిల్లని తోలుకొని పోయి మేము మర్చిపోతాను, మా పిల్లని తోలుకుపోయి పెట్టిన. ఆ వడ్డాంతున్నా ఫస్ట్ ఉన్నా ఫస్ట్ చెక్ మూడోదే.
అదే అవునవును, కరెక్టే కరెక్టే. కానీ ఇప్పుడు ఏడేడు తగిలినాయి ఆ గ్యాప్లు?
ఒకటి 60లో తగిలింది, ఒకటి 80లో తగిలింది. అంతే ఇంకా అది 100 110లో ఒకటి తగిలింది, 150లో 140లో ఒకటి తగిలింది.
అన్నీ సన్న సన్ననే తగిలినట్లున్నాయి.
సన్న సన్నం తగిలింది.
ఇప్పుడు ఎన్ని ఫీట్లు అయింది మొత్తం?
170 అయింది.
పోనీ 200 దాటని. నేను అప్పుడు 200 దాటి అని చెప్పినా కదా. ఆ 200 వరకు అయినా పోయినాక నాకు వీడియో పంపు ఒకటి. 200 అయినాక వీడియో పంపు, ఎట్లా వచ్చింది చూసి నేను మళ్ళీ ఇంకా కింద గ్యాప్లు ఉన్నాయా లేవా చూసి చెప్తా.
సరే సరే.
నేను చెప్తా. నేను అప్పుడే చెప్పలే, అప్పుడు సన్న సన్నవి ఒక 2-3 గ్యాప్లు ఉన్నాయని చెప్పినా కదా. చూసి మళ్ళీ కింద మళ్ళీ ఏదైనా గ్యాప్ ఉంటే చెప్తా.
తగిలినాయి.
నేను చెప్తా, ఒక్క నిమిషం అట్లే ఉండు. నువ్వు నాకు వీడియో పంపు 200 అయినాక.
సరే మరి. చూసి చెప్తా, ఫోన్ చేస్తా.
సరే సరే.
భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను కట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపును మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. ఓ భళ్ళు మండు నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. కదిలే.
కల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా, కల్లు కల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా, హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
ఘల్లు ఘల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లు పుడమే పాడగా.
అన్నా రైతన్నా మాయన్నా రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. అన్నా రైతన్నా మాయన్నా రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. నీవు నాగలి పట్టినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.